నమస్తే, welcome to study guidelines. మరి మరో సబ్జెక్ట్ సోషల్ సబ్జెక్ట్తో మీ ముందుకు వచ్చాం. సోషల్ సబ్జెక్ట్లో అధిక మార్కులు సాధించాలి అంటే ప్రిపరేషన్ ఏ విధంగా ఉండాలి, ఎగ్జామ్ రాసే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, ఏ విధమైనటువంటి క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంది, ప్రశ్నాపత్రంకి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేయడానికి మనతో school assistant social teacher K Narender గారు ఉన్నారు. వారితో మాట్లాడి ఈ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
ఓకే సార్, 10వ తరగతి పరీక్షలలో సాంఘిక శాస్త్రం ఎన్ని మార్కులలో ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, వివరంగా చెప్పగలరు?
తప్పకుండా అండి. ముందుగా ఈ మంచి కార్యక్రమానికి చొరవ చూపించినటువంటి K6 వాళ్ళకి నా యొక్క అభినందనలు. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకు ధన్యవాదాలు. అలాగే 10వ తరగతి పరీక్షలు రాయబోయే విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క శుభాశిష్యులు. ఈరోజు మనం ఈ సోషల్ స్టడీస్లో క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఆన్సర్ రైటింగ్ ఎలా రాయాలి అనేది, మరి ఏమేం చేసే తప్పులేంటి అనేది చాలా కూలంకషంగా చర్చించే ప్రయత్నం చేద్దాం. దీనిలో మనకు టోటల్గా ఎన్ని మార్కులు ఉంటాయి అనేది మనకు చూసినట్టయితే టోటల్ మనకు 100 మార్క్స్ ఉంటుంది, 100 మార్కులు. ఆల్రెడీ 20 మార్కులకు మనకు ఎఫ్ఏఎస్ ఎగ్జామ్స్లో మీరు రాసేస్తారు, 4 ఎఫ్ఏఎస్. ఇక మిగతా 80 మార్కులు రాయాల్సి ఉంటుంది మనం. 80 మార్కులు లో మనకు 2 పార్ట్ ఏ ఉంటుంది, పార్ట్ బి ఉంటుంది. పార్ట్ ఏ 60 మార్కులకు, పార్ట్ బి 20 మార్కులకు ఉంటుందండి. మనకు పాస్ మార్క్స్ 100కు 35 రావాలి. అంటే మనం రాస్తుంది 80 మార్కులకు కాబట్టి 28 మార్కులు వస్తే సరిపోతుంది మనకు. అవి 28 యాన్యువల్ ఎగ్జామ్లో మనకు 28 మార్కులు, 28 మార్క్స్ వస్తే పాస్ అవుతారు.
25 మార్కులు వస్తే పాస్ అవుతారు. 28. ఓకే సార్, ప్రశ్నపత్రంలో ఎన్ని రకాల ప్రశ్నలు ఉంటాయి, వాటికి మార్కులు కేటాయింపు ఎలా ఉంటుంది?
అయితే ఈ సంవత్సరం ఒక చిన్న మార్పు జరిగింది. అదేంటంటే మనకు ఇంతకుముందు A1 grades అనేవి ఉండేది. ఇప్పుడు A1 grades లేకుండా టోటల్ మార్క్స్ అనేది మళ్ళీ పాత సిస్టంలోకి తీసుకురావడం జరిగింది. అయితే ఇక్కడ మనకు క్వశ్చన్ పేపర్ కూడా బుక్లెట్ ఇస్తున్నారు ఈసారి. అది కూడా మనం విద్యార్థులు గమనించాల్సిన అవసరం ఉంది. 24 మార్కులకు 24 పేపర్లతో ఒక బుక్లెట్ ఇస్తున్నారు. ఈ సంవత్సరం వచ్చిన అది కొత్త మార్పు, విద్యార్థులు గమనించగలరు. అయితే మీరు అడిగినట్టు ప్రశ్నాపత్రాలు ఎన్ని, టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్, మన ప్రశ్నలు ఎన్ని రకాలని మనం గమనించినట్టయితే మనకు ఓవరాల్గా మనం ఇంతకుముందు చెప్పినట్టు part A, part B. Part A 60 మార్కులకు ఉంటుంది, పార్ట్ బి 20 మార్కులకు ఉంటుంది అనుకున్నాం. మరి పార్ట్ ఏ 60 మార్కులలో మనకు 3 సెక్షన్స్ ఉంటాయండి. Section A, section 1, section 2, section 3. Section 1 అంటే వెరీ షార్ట్ ఆన్సర్ క్వశ్చన్స్. ఇవి మనకు 6 ప్రశ్నలు రాయాల్సి ఉంటుంది. ఒక్కొక్క ప్రశ్నకు 2 మార్కులు, మొత్తం 12 మార్కులకు మీరు ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఎన్ని వాక్యాలు రాయాలి, ఎన్ని సెంటెన్స్ రాయాలంటే 3 to 4 sentence రాయాల్సి ఉంటుంది. అలాగే సెక్షన్ 2లో మనకు షార్ట్ ఆన్సర్స్ క్వశ్చన్స్ అంటాం. ఇవి కూడా 6 ప్రశ్నలు రాస్తారు. ఒక్కొక్క దానికి 4 మార్కులు ఉంటుంది. టోటల్ 24 మార్కులు ఉంటాయి. దీనికి మనం 5 లేదా 6 సెంటెన్సెస్లో జవాబు రాయాల్సి ఉంటుంది. అలాగే సెక్షన్ 3, ఇది ఎస్ఏ టైప్ క్వశ్చన్స్ అంటాం దీన్ని. దీంట్లో మనకు 6 ప్రశ్నలు ఇస్తారు, కానీ మనం రాసేది మాత్రం 4 మాత్రమే. ఒక్కో ప్రశ్నకు 6 మార్కులు, మొత్తం 24 మార్కులు. దీనికి 8 నుంచి 10 సెంటెన్స్లలో జవాబు రాయాల్సి ఉంటుంది. ఇక మిగిలింది పార్ట్ బి, ఇది 20 మార్కులకు ఉంటుంది. ఇది ఆబ్జెక్టివ్ చాయిస్ ఉంటుంది, మల్టిపుల్ చాయిస్లో ఉంటుందండి.
ఓకే సార్, ప్రశ్న పత్రాలను తయారు చేసేటప్పుడు ఎగ్జామినర్ ఏ అంశాలను పరిగణలోకి తీసుకుంటారు సార్?
అయితే ఎగ్జామినర్ ఏ అంశాలను దృష్టిలో పెట్టుకొని పేపర్ తయారు చేస్తారు? ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ప్రధానంగా క్వశ్చన్ పేపర్ తయారు చేసేటప్పుడు మనకు విద్యా ప్రమాణాలు లేదా దాని అకాడమిక్ స్టాండర్డ్స్ అంటాం, వాటి ఆధారంగానే తయారు చేయడం జరుగుతుంది. ఇంతకుముందేమో యూనిట్ వారుగా ఉండేది, ఇప్పుడు అకాడమిక్ స్టాండర్డ్ వైజ్గా దాని పేపర్ తయారు చేస్తున్నారండి.
ఓకే సార్, మొత్తం ఎన్ని విద్యా ప్రమాణాలు ఉన్నాయి, అవి ఏవి, వాటికి మార్కులు కేటాయింపు ఏ విధంగా ఉంటుంది?
తప్పకుండా అండి. మనకు అన్ని సబ్జెక్టులాగే సోషల్ సబ్జెక్ట్ కూడా మనకు అకాడమిక్ స్టాండర్డ్స్ ఉన్నాయి. మన సోషల్లో 6 అకాడమిక్ స్టాండర్డ్స్ ఉన్నాయి. దీంట్లో మొదటిది కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ అంటాం, విషయ అవగాహన. రెండోది reading the text given, understanding and interpretation, అంటే ఇచ్చిన అంశాన్ని చదివి అర్థం చేసుకుని వ్యాఖ్యానించడం. మూడో అకాడమిక్ స్టాండర్డ్ ఇన్ఫర్మేషన్ స్కిల్, దీని సమాచార నైపుణ్యాలు అంటాం. నాలుగో అకాడమిక్ స్కిల్ మనకు రిఫ్లెక్షన్ ఆన్ కాంటెంపరీ ఇష్యూస్, సమకాలీన అంశాలపై ప్రతిస్పందన. అలాగే ఐదోది మ్యాపింగ్ స్కిల్స్ అంటే పఠ నైపుణ్యాలు. ఇక ఆరోది అప్రిషియేషన్ అండ్ సెన్సిటివిటీ, దీన్ని ప్రశంస సునిశ్చితత్వం అని.
ఓకే సార్, ఒక్కొక్క అకాడమిక్ స్టాండర్డ్స్లో జవాబులను సులభంగా రాయడానికి ఏమైనా మెలకువలు ఉంటే చెప్తారా?
ఓకే అండి, తప్పకుండా. అయితే ఇప్పుడు మనం అకాడమిక్ స్టాండర్డ్ వైజ్గా మనం చూద్దాం. ఒక్కొక్క అకాడమిక్ స్టాండర్డ్ తీసుకొని ఆ అకాడమిక్ స్టాండర్డ్ వైజ్గా ఎలా ఎగ్జామ్ రాయాలి, ఎలా రాస్తే మనకు మంచి మార్కులు వస్తాయనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటి అకాడమిక్ స్టాండర్డ్ మనం అనుకున్నట్టు కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్, విషయ అవగాహన. దీనికి టోటల్గా 42 మార్కులు కేటాయించడం జరిగింది. మనకు అంటే 2 మార్కుల 2, 2, 4 మార్కుల 2, 6 మార్కుల 2, అలాగే 18 multiple choice object type of questions వస్తాయి. టోటల్ 42. ఎవరైతే టాప్ మార్క్స్ కావాలి అనుకున్నవారు, ర్యాంక్ కావాలనుకున్న వాళ్ళు, మంచి మార్క్స్ పొందాలనుకున్న వాళ్ళు ఈ అకాడమిక్ స్టాండర్డ్ మీద చాలా దృష్టి సారించాల్సిన అవసరం ఉంటుంది. దీంట్లో మనకు రకరకాల ప్రశ్నలు అడుగుతారు. ఎక్స్ప్లెయిన్ అనొచ్చు, సిమిలారిటీస్ డిఫరెన్సెస్ అడగవచ్చు, లేదా క్లాసిఫికేషన్ ఆఫ్ అడగవచ్చు, లేదా రీజన్స్ అడగవచ్చు, లేదా డెఫినేషన్ డిఫైన్ అడగవచ్చు. ఇలా అంశాల ఆధారంగా మనకు ప్రశ్న అడిగే అవకాశం ఉంటుంది. మనం తీసుకున్నట్టయితే for example similarities and differences తీసుకున్నాం అనుకుందాం. ఎగ్జామ్లో ఏ విధంగా అడిగే అవకాశం ఉంటుంది? So they may ask you Show the difference between the Andaman Nicobar Islands and Lakshadweep Islands, or they may ask organized sector, unorganized sector. So what is the difference between the president type of system and parliament type of system? ఇట్లా అడిగే అవకాశం ఉంటుంది. అలాగే ఇఫ్ వాళ్ళు అడగాలనుకున్న క్లాసిఫికేషన్ వర్గీకరించమని అనుకోండి, they may ask to classify the Indian river system. నదులు ఏ విధంగా ఉంటాయి? మనకు 2 టైప్స్ ఆఫ్ రివర్ సిస్టమ్ ఉంది ఇండియాలో. ఒకటి the Himalayan river system, Ganga, Sindhu, Brahmaputra. Okay, next అలాగే పెనిన్సులర్ రివర్ సిస్టమ్, మనకు వెస్ట్ ఫ్లోయింగ్ రివర్స్ ఉన్నాయి, ఈస్ట్ ఫ్లోయింగ్ రివర్స్ ఉన్నాయి. ఇలా క్లాసిఫికేషన్ అడగవచ్చు. లేదా కొన్ని సందర్భాల్లో రీజన్స్ అడగవచ్చు. So what are reasons for the population growth? No, we all know that India is the most populous country in the world. So they may ask for the reasons why. So what is the reason for the growth of the population? So you know that so death rates are decreased. So also you know that famines, we could control the famines and other epidemics. So ఈ విధంగా కొన్ని reasons you can mention that. Sometimes they may ask for the migrations, reason for the migration. చాలా మంది వలస వెళ్తున్నారు. వలస ఎందుకు వెళ్తున్నారు అంటే అర్బనైజేషన్స్ కావచ్చు, లేదా ఎంప్లాయ్మెంట్ ఉద్యోగ అవకాశాల కోసం వెళ్ళవచ్చు. దానివల్ల పాజిటివ్స్ ఎఫెక్ట్ ఏంటిది, నెగిటివ్ ఎఫెక్ట్ ఏంటిది, వాటిని మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అలా ఎక్స్ప్లెయిన్ అన్నారనుకోండి, దాంట్లో మనకు what are the factors influence the climate of a place, ఒక ప్రదేశం యొక్క వాతావరణ స్థితిని ఏ అంశాలు మార్పు దోహదం చేస్తాయి అనే అంశాలు చూస్తే మనం లాటిట్యూడ్ అక్షాంశాలు అంటే బ్లాక్ ఆఫ్రికన్ పీపుల్ వాళ్ళు they are black in colour. Why they are black in colour? You know the sun rays they fall, sun rays fall directly over it. So some people, if you go to America, the people are in white in color. Why? So while reading, you have to understand those things, conceptual understanding. So that is next on the same way, land water relationship. You have to understand what is the relationship between land and water. ఇప్పుడు చెన్నైలో తీసుకుంటే ఎండాకాలంలో విపరీతంగా చలి ఉండదు, ఎక్కువ వేడి ఉండదు, చలికాలంలో విపరీతంగా చలి ఉండదు. అలాగే మీరు ఢిల్లీకి వెళ్ళినట్లయితే ఎండాకాలం విపరీతంగా వేడి ఉంటుంది, చలికాలంలో విపరీతంగా చలి ఉంటుంది. రీజన్స్ ఏంటిది చదివేటప్పుడే కాస్త అర్థం చేసుకుంటూ చదవడం వల్ల ఎగ్జామ్లో ఏ విధంగా అడిగినా మనం సమాధానం చెప్పడానికి అవకాశం ఉంటుంది. అలాగే they may ask functions of election commission, అంటే అడ్మినిస్ట్రేటివ్ ఫంక్షన్స్, అడ్వైజరీ ఫంక్షన్స్, అలాగే మనకు క్వాసీ జ్యుడిషియల్ ఫంక్షన్స్ అంటే ఏంటి చదివేటప్పుడు కాస్త కాన్సెప్చువల్ ఓరియంటెడ్ చదవడం వల్ల మనం దీంట్లో మంచి మార్క్స్ రాయడానికి అవకాశం ఉంటుంది. డెఫినేషన్ అనుకో, what is the define the Arab Spring అనొచ్చు, లేదా sustainable development, green cities movement, PDS, globalization, ఇట్లా రకరకాల అంశాలపైన అడిగే అవకాశం దీంట్లో ఉంటుంది. మీరు దీంట్లో రాసేటప్పుడు చాలా జాగ్రత్తగా what to do, what not to do తెలుసుకోవాలి. డూస్ ఏం చేయాలి అంటే కీవర్డ్స్ అనేది మనం దీంట్లో మెన్షన్ చేయాలి. ఇప్పుడు మన ఆర్గనైజ్ సెక్టార్, అన్ఆర్గనైజ్ సెక్టార్ అన్నప్పుడు పెయిడ్ హాలిడేస్ అనే పదం వాడాలి. టెక్నికల్ వర్డ్స్ కొన్ని ఉంటాయి. ఇప్పుడు ఇండియా చైనా రిలేషన్షిప్ వాడుతున్నాం, పంచశీల్ అనే word you have to mention. And the same way sequence of order దెబ్బతినకుండా చూడాలి. వర్డ్ వచ్చిందనుకోండి, సో అగ్రెసివ్ నేషనలిజం మొదలుకొని ఇమీడియట్ కాజ్ వరకు ఒక ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ రాసుకుంటూ వెళ్ళాలి, మిస్టేక్స్ లేకుండా చూసుకోవాలి. ఇది అకాడమిక్ స్టాండర్డ్ 1లో మనం చేయాల్సినవి. నెక్స్ట్ అకాడమిక్ స్టాండర్డ్ 2, దీన్ని పారాగ్రాఫ్ అంటాం. దీంట్లో మనకు ఒక పారాగ్రాఫ్ ఇస్తారు. దీంట్లో మనకు టోటల్గా 10 మార్కులు ఉంటాయి. 4 మార్క్స్ ఒకటి, 6 మార్క్స్ ఒకటి.
ఏ విధంగా కేటాయిస్తారో ఒకసారి ఫస్ట్ చూద్దాం. అండర్స్టాండింగ్ the content, ఒక కంటెంట్ అర్థం చేసుకుంటే మనకు 1 మార్కు, దాన్ని ఇంటర్ప్రిటేషన్ అనాలిసిస్ చేస్తే 2 మార్క్స్, కంక్లూజన్ చేస్తే 1 మార్క్, ఆ విధంగా 4 మార్క్స్ ఉంటుంది. లేదా 6 మార్క్స్ అయితే 1.5, 3, 1.5, 6 మార్క్స్. ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకొని దీన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక ఎగ్జాంపుల్ ఇలా ఇచ్చిన, many parts of country ground water table decreasing dash dash ఇట్లా ఇచ్చారు అనుకోండి. అప్పుడు మనం ఏం చేయాలి, దీన్ని అనలైజ్ చేయాలి. ఇప్పుడు this paragraph tells about decreasing the ground water level అని రాయాలి. అది రాస్తే మనకు 1 మార్క్ పడుతుంది. రీజన్స్, నెక్స్ట్ ఏం చేయాలి, why the ground water is decreasing. So there may be no proper rains, the drought situations and other deforestation, అట్లా ఏ కారణాలు ఉన్నాయి అది రాయాలి. నెక్స్ట్ మరి సజెషన్స్ ఏంటిది, సో పెర్కొలేషన్ పిట్స్, అఫారెస్టేషన్, అట్లా కొన్ని సజెషన్ చేయాలి. Conclusion, water is a very precious resource, we should use it very optimally అని రాస్తే ఆ విధంగా మనకు ఒక అద్భుతంగా మనం ఆన్సర్ మార్క్స్ పొందడానికి అవకాశం ఉంటుంది. దీంట్లో చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే పారాగ్రాఫ్ని యాజ్ it ఈస్గా రాస్తున్నారు, అది రాయకూడదు. ఇక తప్పని పరిస్థితి అనుకున్నప్పుడు కాస్త అటు ఇటు లైన్లు కింద మీద చేసి రాయొచ్చేమో, కానీ చాలా సందర్భాల్లో మాత్రం చదవాలి. చదివిన తర్వాత కొన్ని పదాలు అండర్లైన్ చేసుకోవాలి. దాన్ని మనకు తెలిసిన భాషలో మనకు అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తే సరిపోతుంది, బట్టి పట్టాల్సిన అవసరం లేదండి. ఇది రెండో అకాడమిక్ స్టాండర్డ్. మనకు మూడో ఇన్ఫర్మేషన్ స్కిల్స్ ఉంటుంది. దీంట్లో మనకు సమాచార నైపుణ్యాలు అంటాం. దీంట్లో మనకు tables, pie charts, bar graphs ఇస్తారు. దీంట్లో కూడా చాలా ఈజీ, మనం చాలా కష్టపడకుండా అందులో ఇచ్చిన సమాచారాన్ని విశ్లేషిస్తే సరిపోతుంది, ఏ బట్టి పట్టాల్సిన అవసరమే లేదు మనకు. సో ఈ ఒక టేబుల్ ఇచ్చారనుకోండి, సో టేబుల్, ఈ టేబుల్ దేని గురించి తెలియజేస్తుంది, టేబుల్ టెల్స్ అబౌట్ అని రాసినాము. దాని డాటా ఏముంది దాంట్లో రాస్తే మనకు 1 మార్క్ వస్తుంది. అలాగే డాటా అనాలిసిస్ చేస్తే 2 మార్క్స్ వస్తుంది. దాంట్లో ఫైండింగ్స్ లేదా కంక్లూజన్స్ లేదా సజెషన్స్ ఏమైనా 1 మార్క్, ఆ విధంగా 4 మార్క్స్ అలా ఇది అలాట్ చేయడం జరుగుతుంది. దీంట్లో కూడా మనకు మొత్తం 12 మార్కులు ఉంటాయి. 2 మార్కులు ఒక ప్రశ్న, 4 మార్కులు ఒక్కొక్క ప్రశ్న, 6 మార్కులు ఒక ప్రశ్న, మొత్తం 12 మార్కులకు ఉంటుంది. ఇది కూడా చాలా సులభం, చాలా ఈజీగా రాయొచ్చు. చదవకుండా నేరుగా వెళ్ళి కూడా రాసే అవకాశం ఉంటుంది. కాస్త విశ్లేషణ సామర్థ్యాన్ని పెంపొందించుకోవాలి. చదివేటప్పుడే పుస్తకంలో ఉన్నటువంటి బుక్ రీడింగ్ హ్యాబిట్ ఉంటే చాలా ఈజీగా చేయొచ్చు మనం. ఉదాహరణకు ఇలా సెక్టర్స్ ఆఫ్ ఎకానమీ అందనుకోండి, అగ్రికల్చర్ సెక్టర్ డిక్రీజ్ అని ఉంది. ఎందుకు డిక్రీజ్ అవుతుంది? So many people are shifting from agriculture to the industrial service sector, education levels పెరిగిపోయినాయి. అట్లా కొంత అనాలిసిస్గా దాని పారాగ్రాఫ్ రాసుకుంటూ వెళ్ళొచ్చు మనం. నెక్స్ట్ వార్ డెత్స్ ఉన్నాయి. 1914 to 1945 మధ్య విపరీతంగా వార్ డెత్స్, యుద్ధాల వల్ల మరణాలు జరిగినాయి. First world war, second world జరగడం వల్ల ఆ టైంలో మనకు విపరీతంగా యుద్ధ మరణాలు జరిగినాయి అని చెప్తే యుద్ధం రాకుండా ఉండడానికి ఏం చేయాలో కాస్త ఆ విధంగా అనాలిసిస్ చేస్తూ మనకు మంచి మార్క్స్ పొందే అవకాశం ఉంటుంది. లేదు ఇంకా కూడా నాకు ఇంకా సులభంగా చేయాలని అనుకుంటే ఈ మనం సింపుల్గా ఆ ఏదైతే మనకు పారాగ్రాఫ్ ఉందో
1 minute sir, please sir.
Okay sir, continue.
Next simple, మనకు ఒక టేబుల్ ఉంది, టేబుల్ని పారాగ్రాఫ్ రూపంలో మార్చడం చాలు. అంటే ఉన్న వర్టికల్ని హారిజెంటల్గా పారాగ్రాఫ్ రూపంలో రాయడం వల్ల కూడా మనకు దీంట్లో మంచి మార్కు పొందే అవకాశం ఉంటుంది, ఎలాంటి కష్టపడకుండా. ఓకేనా. ఇక నెక్స్ట్ నాలుగో academic standard reflection on contemporary issues అంటాం, సమకాలీన అంశాల ప్రతిస్పందన. ఉదాహరణకు దీంట్లో కూడా మనకు 2 మార్కులకు ఒక ప్రశ్న, 6 మార్కులకు ఒక ప్రశ్న, దాంతోపాటు ఎంసీక్యూస్ మనకు ఆబ్జెక్టివ్ టైప్లో ఒక 2 ప్రశ్నలు వస్తాయి. అంటే election, who is election commission of India president, who is the president of India అని 2 మార్కులు ఉంటుంది. టోటల్ మనకు 10 మార్కులకు దీంట్లో ప్రశ్న అడిగే అవకాశం ఉంటుందని. అయితే మనకు as a being a social studies student you have to understand what are the problems present day we are facing, what are the solution to those things. So you have to give the answers. In that way మనకి ఏమున్నాయి ప్రజెంట్ సిచ్యువేషన్లో మనం ఏమేమి సమస్యలు ఎదుర్కొంటున్నాం మనం అంటే డిఫారెస్టేషన్, అడవులు నరికి వేస్తున్నాం, సాయిల్ ఎరోజన్, మట్టి మృత్తికా సంరక్షణ కొట్టుకపోతుంది, నేల సారం తగ్గిపోతుంది, క్లైమేట్ చేంజ్ అయిపోతుంది, chemical fertilizers using in the agriculture, industrial emissions పెరుగుతున్నాయి. సో ఇవన్నీ కూడా మనకు అడిగినప్పుడు మనకు అడగవచ్చు, what are the give some suggestions to reduce the effects of the industrial emissions అనవచ్చు. మనం ఇండస్ట్రీస్ మూసేయమని చెప్పడం కాదు, ఏం చేయొచ్చు మనం ఇండస్ట్రీస్ అంటే కాలుష్యం తగ్గించడానికి ఫ్యాక్టరీ మూసేస్తే సమస్య పరిష్కారం కాదు, మనకు నిత్యం వాడడానికి అన్ని వస్తువులు ఫ్యాక్టరీలు తయారయ్యాయి కాబట్టి మనం ఏం చేయొచ్చు దానికి అనుగుణంగా అంటే సో అఫారెస్టేషన్ పెంచాలా, గ్రీన్ టెక్నాలజీ వాడాలా అన్న ఆ విధంగా ప్రోయాక్టివ్ సజెషన్స్ అనేది పాజిటివ్ యాటిట్యూడ్లో మనం ఇవ్వగలిగితే దీంట్లో మనకు మంచి మార్క్స్ వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ అకాడమిక్ స్టాండర్డ్ 5 అంటాం దీన్ని, మ్యాపింగ్ స్కిల్స్. దీంట్లో ప్రధానంగా 3 రకాలు ఉన్నాయి, drawing, reading, pointing. Map drawing అంటే మనందరికీ తెలిసిందే, ఇప్పటివరకు చాలాసార్లు ప్రాక్టీస్ చేసినాం. Telangana, draw the map of Telangana, draw the map of India. చాలా ఈజీగా ప్రాక్టీస్ చేస్తే మనకు ఎప్పుడు హాయిగా మంచి మార్క్స్ పొందే అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా వస్తుంది తెలంగాణ కానీ ఇండియా కానీ. నెక్స్ట్ మ్యాప్ రీడింగ్ ఈ మధ్య కాలంలో ఇది ఇవ్వడం లేదు. నెక్స్ట్ మ్యాప్ పాయింటింగ్ అంటాం. మ్యాప్ పాయింటింగ్ అంటే ఏంటిది, మనకు కొన్ని ప్రశ్నలు అడుగుతారు, దాంట్లో మనం కొన్ని అలొకేట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మౌంటైన్స్ అన్నారనుకోండి, అరావళి మౌంటైన్స్, వింధ్యా మౌంటైన్స్, ఆ మౌంటైన్స్ మనం డ్రా చేసి చూపించాలి. అలాగే పీక్స్, శిఖరాలు అన్నాం, ఎవరెస్ట్ పీక్, ఆ ట్రయాంగిల్ షేప్లో మనం దాన్ని డెల్టా రూపంలో మనం చూపించగలగాలి. రివర్స్, నదులు ఉన్నాయి, వెస్ట్ ఫ్లోయింగ్ రివర్స్ మనకు Tapti, Mahi, Narmada, east flowing Godavari, Krishna, Kaveri. ఆ రివర్స్లో ఉన్నప్పుడు ఫ్లో రూపంలో ఇలా చూపించాలి, ఫ్లో అవుతున్నట్టు చూపించాలి. అలాగే స్టేట్స్ అడగవచ్చు, మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక అడగవచ్చు. లేదా capital cities, what is the capital city of Tamil Nadu, ఆ క్యాపిటల్ సిటీని మనం డాట్ పెట్టి మనం చూపించాలి. చెన్నై, బెంగళూరు, అలా కోల్కతా, అలా మనం హైదరాబాద్ ఒక డాట్ పెట్టి చూపించాలి. ప్లాట్యూస్, పీఠభూములు ఏమేమి ఉన్నాయి మనకు, మాల్వా ప్లాటూ అలాంటి. Next coastal areas, islands, Andaman Nicobar islands కానీ, లక్షద్వీప్ ఐలాండ్స్ కానీ అలాంటి. నెక్స్ట్ ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ ఎక్కడ ఉంది, ఇంకోటి ఇక్కడ ఇందిరా పాయింట్ అనొచ్చు. ఇప్పుడు ఇది last tip of India is the Indira Point. It is a 1 crore rupee question actual, కోటి రూపాయల ప్రశ్న. ఎవరు మీలో ఎవరు కోటీశ్వరులు అంటే mainland India, what is the last tip of mainland is the Kanyakumari, but what is the main last tip of India is the Indira Point located in the Nicobar Islands. Okay, ఆ విధంగా మనం దాన్ని అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ వరల్డ్ లెవెల్లో అడిగితే వరల్డ్ మ్యాప్ ఇచ్చినప్పుడు దీంట్లో కూడా మనకు కంట్రీస్ అడగవచ్చు, ఇంగ్లాండ్, జర్మనీ, ఫ్రాన్స్, లేదా క్యాపిటల్స్ అడగవచ్చు. What is the capital city of America? So direct నేరుగా ప్రశ్న అడగకుండా what is capital city of America అంటారు, లేదా what is capital city of Japan అడగవచ్చు. అలాంటి ప్రశ్నలకు మనం లొకేట్ చేయగలగాలి. నెక్స్ట్ దీంట్లో ఈ మధ్యకాలంలో వార్ అనేది జరుగుతుంది, యుద్ధం జరుగుతుంది, ఇజ్రాయెల్ పాలస్తీనా కావచ్చు, ఉక్రెయిన్ రష్యా కావచ్చు. కాబట్టి you need to identify those things on the world map. Okay, so practice well. Next దీంట్లో ఓషన్, సముద్రాలు అడగవచ్చు, పసిఫిక్ అట్లాంటి క్వశ్చన్ అలాంటివి అడిగే అవకాశం ఉంటుంది. మనకు మ్యాప్ పాయింట్ కూడా చాలా ఈజీ. చాలామంది ఒక మిస్టేక్ చేస్తున్నామంటే పెన్సిల్తో పాయింట్ అవుట్ చేస్తున్నాం. చాలా సందర్భాలు ఏంటంటే కొంచెం ఓల్డ్ ఏజ్ వాళ్ళు కూడా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి పెన్సిల్తో ఆ కలర్లో బ్లాక్ అండ్ వైట్లో కలిసిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి if possible better to use the pen. Okay, next దీంట్లో కూడా మనకు మొత్తం 12 మార్కులు ఉంటాయి. మ్యాపింగ్ స్కిల్ చాలా ఈజీగా మనం మార్క్స్ గెయిన్ చేసే అవకాశం ఉంటుంది, ఎలాంటి కష్టపడకుండా వీటి మీద ఫోకస్ చేయడం ద్వారా మనం ఈజీగా సక్సెస్ఫుల్ కావచ్చు దీంట్లో. Next last academic standard appreciation and sensitivity అంటారు. దీంట్లో మనకు మొత్తం 6 ప్రశ్నలు 6 మార్కులు వస్తాయి. దీంట్లో 2 మార్కులు ఒక ప్రశ్న, 4 మార్కులు ఒక ప్రశ్న, టోటల్ 6 మార్కులు వస్తాయి దీంట్లో. దీంట్లో మనకు ఏ విధంగా ప్రశ్న అడిగే అవకాశం ఉంటుంది? ఫస్ట్ దీంట్లో స్లోగన్స్, నినాదాలు అంటాం. చాలామంది చాలా మిస్టేక్ చేస్తున్న స్లోగన్స్ అంటే పెద్ద పేజీ నిండా రాసేస్తున్నారు, అట్లా కాదు. వాళ్ళు అడిగిన ప్రశ్న వాళ్ళు ఏం అడుగుతున్నారో అంతవరకు రాస్తే సరిపోతుంది. స్లోగన్స్ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు అడిగారు అనుకోండి, వాటర్ యూసేజ్ గురించి ఒక స్లోగన్ రాయమని అనుకోండి, save water save life, simple. ఆ మధ్యలో హైఫాన్ ఉండాలి, 2 పార్ట్స్ ఉండాలి, రైమింగ్ ఉండాలి, ఆ విధంగా ఉంటే సరిపోతుంది. సో సేవ్ వాటర్ లేదా సెక్యూర్ the future అని రాయొచ్చు మనం. సో ఆ రైమింగ్ దెబ్బతినకుండా రాయాలి. నెక్స్ట్ దీంట్లో కూడా చాలా కష్టపడకుండా ఈజీగా మనం మార్క్స్ గెయిన్ చేయొచ్చు. నెక్స్ట్ రెండో దీంట్లోనే పాంప్లెట్ అంటాం, కరపత్రం తెలుగులో. దీంట్లో టైటిల్, ఇంట్రడక్షన్ రాస్తే 1 మార్క్ ఉంటుంది. దీనికి అనాలిసిస్ చేస్తే 2 మార్క్స్ ఉంటాయి. లేదా అప్పీల్ లేదా కంక్లూజన్ రాసి నంబర్ ఆఫ్ కాపీస్, పబ్లిషర్ అని రాస్తే మనకు 1 మార్క్ ఉంటుంది. టోటల్ 4 మార్క్స్ మనకు అవకాశం ఉంటుంది దీంట్లో. దీంట్లో ఏమేమి అడిగే అవకాశం ఉంటుంది అంటే ఆర్గానిక్ ఫార్మింగ్ హెడ్డింగ్ పెట్టాలి, దానివల్ల ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే ఏందో రాయాలి, దాంట్లో పాజిటివ్ ఎఫెక్ట్స్ ఏముంటుంది, దానికి చివరికి మనం ఎందుకు ఆర్గానిక్ ఫార్మింగ్ వల్ల ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తే చివరికి అప్పీల్, కంక్లూజన్, అప్పీల్ చేయాలి ప్రజలకు. So better to go for the organic farming to save earth అని అట్లా రాయడం ద్వారా వీలైనంత వరకు చాలామంది ఇక్కడ స్టూడెంట్ చేస్తున్న మిస్టేక్ ఏంటంటే ఈ పాంప్లెట్ని 2 పేజీలలో వచ్చేటట్టు చూస్తున్నారు. అట్లా కాకుండా వీలైతే ఒకే పేజీలో వచ్చేటట్టు చూడడం అనేది చాలా ఈజీగా మార్కులు పొందడానికి అవకాశం ఉంటుంది. దీంట్లో గర్ల్ ఎడ్యుకేషన్ కావచ్చు, వార్ అండ్ పీస్ గురించి అడగవచ్చు, importance of right to vote అడగవచ్చు, ఎన్విరాన్మెంట్ అడగవచ్చు, ఫారెస్ట్ అడగవచ్చు. ఇట్లాంటి ఫారెస్ట్ ప్రొటెక్షన్ మీద, గ్లోబల్ వార్మింగ్ మీద మనకు అడిగే అవకాశం ఉంటుంది.
నెక్స్ట్ దీంట్లో ఇంకొకటి లెటర్స్ అడుగుతారు. లెటర్స్ మనం రాసేటప్పుడు సేమ్ స్టేషన్ డేట్ రాస్తాం, నెక్స్ట్ సాల్యుటేషన్ రాయాలి, బాడీ ఆఫ్ లెటర్ రాయాలి, సూపర్స్క్రిప్షన్, సబ్స్క్రిప్షన్ ఈ అంశాలు ఉండేటట్టు మనం రాయడం ద్వారా మనకు లెటర్లో మంచి మార్కులు పొందే అవకాశం ఉంటుంది. దీంట్లో ఫర్ ఎగ్జాంపుల్ ఫారెస్ట్ ఫైర్స్ అనేది recently occurring in many parts of the world. So you can write a letter to the forest officer. In your area also forest fires are taking place. So how to stop, how to avoid this forest fire, just you can write a letter to a forest officer. If they are asking about to write a belt shop, so you can write a letter to the SHO, station house officer, to stop this belt shops or to dislocate this belt shop from area, that area అనొచ్చు. లేదా మాల్ ప్రాక్టీస్ ఎలక్షన్ అనుకో రిటర్నింగ్ ఆఫీసర్ రాస్తాం. ఇట్లా ఎవరి కన్సర్న్డ్ ఆఫీసర్ అని చాలామంది కన్సర్న్డ్ ఆఫీసర్ రాస్తున్నారు. అట్లా కాకుండా ఎవరికి రాయమంటున్నారో ఆ సంబంధిత వ్యక్తికి మనం లెటర్ రాయాలి. డిస్ట్రిక్ట్ కలెక్టరా, డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసరా, అలా రాయాలి మనం. నెక్స్ట్ దీంట్లో ఇంకొకటి పర్సనాలిటీస్ are good qualities అడుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్ సుభాష్ చంద్రబోస్ ఉంది, what qualities do you like in the Subhash Chandrabose. దీంట్లో చాలా చిన్న చిన్న పదాలతోని మనం చాలా ఈజీగా దీంట్లో ఆన్సర్ రాయొచ్చు. ఉదాహరణకు సుభాష్ చంద్రబోస్ అని ఒక 2 పదాలు ఈజీగా రాయగలగాలి. సో he establish Indian National Army అని రాయొచ్చు. He gave the slogan of Delhi Chalo నినాదం ఇచ్చిండు. ఇలాంటి స్లోగన్స్ రాయడం ద్వారా మనకు ఆయన గురించి ఇంకా he sacrifice life for the nation దాంట్లో ఒక 4-5 లైన్లు రాస్తే సరిపోతుంది. నెక్స్ట్ దీంట్లో పటేల్ గురించి అడిగాను అనుకోండి, so integrated the states and also he is called as the iron man of India అని రాయడం ద్వారా కూడా మనం ఏం చేయొచ్చు, మనం సో ఆయన గురించి రాయొచ్చు. నెక్స్ట్ అంబేద్కర్ గురించి he fought for the human rights and he fought for reservations అని కూడా మనం రాయడం ద్వారా మనం ఆన్సర్ సరిగ్గా రాయొచ్చు మనం. నెక్స్ట్ దీంట్లో లేదు మనకి ఏమీ రాదు అనుకున్నప్పుడు సింపుల్గా కామన్ ఏం రాయొచ్చు, he is a great person, he sacrifice his life for the country అన్న ఒక 4-5 పదాలు రాస్తే కూడా మనం మంచి మార్కులు పొందే అవకాశం ఉంటుంది. ఇక నెక్స్ట్
ఓకే సార్, ఏదైతే అకాడమిక్ స్టాండర్డ్స్లో దేంట్లో ఎక్కువ ఫోకస్ చేస్తే కనీస మార్కులు పాస్ 28 రావచ్చు?
తప్పకుండా అండి. చాలా వరకు మనకు విద్యార్థులు సోషల్ స్టడీస్ అంటే చాలా బుక్ చూసి భయపడతారు. అదేం లేదు, చాలా ఈజీగా మనం ఈజీగా మార్క్స్ పొందే అవకాశం ఎక్కడెక్కడ ఉందంటే ప్రధానంగా అకాడమిక్ స్టాండర్డ్ 2 పారాగ్రాఫ్ ఉంది, దానిలో ఏ కష్టపడాల్సిన అవసరం లేదు. ఇచ్చిన పారాగ్రాఫ్ని ఒకసారి రెండుసార్లు చదువుతాము, కీవర్డ్స్ అండర్లైన్ చేస్తాము, అర్థం చేసుకొని రాస్తాం. నెక్స్ట్ దీనికి 10 మార్కులు ఉంటుంది. ఆ తర్వాత మనకు గ్రాఫ్ ఉంటుంది, లేదా చార్ట్ పై గ్రాఫ్ కానీ చార్ట్స్ కానీ వస్తాయి, టేబుల్ వస్తుంది. దాంట్లో మనకు ఇన్ఫర్మేషన్ స్కిల్స్లో మనకు 12 మార్కులు ఉంటుంది, మ్యాప్ పాయింటింగ్లో 12 మార్కులు ఉంది, ఆబ్జెక్టివ్లో 20 మార్కులు ఉంది. ఈ విధంగా ఏ రకంగా ఈజీగా 54 మార్కులు మన చేతిలో ఉన్నట్టు కొంచెం వీటిపైన ప్రీవియస్ పేపర్స్ తీసుకొని ప్రాక్టీస్ చేయడం ద్వారా చాలా ఈజీగా వీటిని మనం అటెండ్ చేసే అవకాశం ఉంటుంది. సో ఆబ్జెక్ట్లో కూడా మనకు 4 ఆప్షన్స్ ఉంటాయి. మనకు ఆ మ్యాచ్ the ఫాలోయింగ్లో కానీ ఏది దీంట్లో ఏది భిన్నమైనది అడగవచ్చు, ఏది అనొచ్చు, ఏది కాదు అడగవచ్చు. సో కాబట్టి చాలా సందర్భాలు విద్యార్థులు ఏం చేస్తున్నారు, కొద్దిమంది అంటే దాన్ని వదిలిపెట్టేస్తున్నారు. So I request you all to don't leave any question in the objective type of questions. So You can know even easily you can find out answer by using elimination method. A కాదు, బి కాదు, సి కాదు, డి అయ్యే అవకాశం ఉంటుంది. అట్లా ఎలిమినేషన్ మెథడ్ కూడా మన ఆన్సర్ని ఫైండ్ అవుట్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి so please don't leave any question in this object type of questions multiple.
Okay sir, విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని సాధారణంగా మీరిచ్చే సూచనలు, సలహాలు ఏమిటి?
Okay madam, అయితే ఇది 10th class అనేది విద్యార్థి జీవితంలో అతి ముఖ్యమైనది మనకు ఆల్రెడీ తెలుసు. ఇప్పుడు దీంట్లో మార్క్స్ ఒకసారి వచ్చింది లైఫ్ లాంగ్ ఉంటాయి కాబట్టి మంచి మార్క్స్ ఎలా పొందాలి అని అనుకుంటే ఒకటి రివిజన్, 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 చాలా రివిజన్ బాగా చేయాలి. దాన్ని మనకు ఒకసారి మన బుక్లో మైండ్ మ్యాపింగ్స్ ఉన్నాయి. ఆ మైండ్ మ్యాపింగ్ రివైజ్ చేయడం ద్వారా ఒక లెసన్ మొత్తం సారాంశం మొత్తం తక్కువ టైంలో మనం దాన్ని essence of meaning, lesson meaning మొత్తం తీసుకోవచ్చు. నెక్స్ట్ గ్రాండ్ టెస్ట్ అయినాయి, మోడల్ పేపర్స్ అయినాయి, అలాగే ఈ మధ్య మనకు ప్రీ ఫైనల్ టెస్ట్ అయింది, వాటిని క్వశ్చన్స్ మళ్ళీ మళ్ళీ ప్రాక్టీస్ చేయండి. గవర్నమెంట్ అభ్యాస దీపిక అనేది చాలా అద్భుతంగా ఉంది బుక్. అభ్యాస దీపికను మనం యూజ్ చేసుకోవచ్చు. మనం చేతి రాత వీలైతే గుండ్రంగా ఉండేటట్టు చూసుకుందాం. అలాగే పేపర్ నీట్గా ఉండాలి, రాసేటప్పుడు కొట్టివేతలు లేకుండా కీవర్డ్స్ అండర్లైన్ చేయండి. తర్వాత meditation, health point of view చూస్తుంటే ultimately health is a key factor which decides our success or failure. So దీనిలో హెల్త్ని కాపాడుకోవడానికి మన మెడిటేషన్, యోగా, మంచి food habits. So by birth every one is a very healthy పీపులే, but our choices are our whatever food you are taking that is making the you are feeling diseased or రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి సో మనం we have to take right food right time చేయడం ద్వారా. Next sleeping hours 6 to 7 hours sleeping ఉండాలి. ప్రతిసారి మనం చదివిన తర్వాత ఒకసారి కళ్ళు మూసుకొని రివైజ్ చేయడం ద్వారా కూడా మనం మళ్ళీ చదివిన దాన్ని మళ్ళీ గుర్తు చేసుకునే అవకాశం ఉంటుంది, మర్చిపోయే అవకాశం ఉంటుంది. రీమెమరైజ్ చేస్తూ ఉండాలి. నెక్స్ట్ మనకు పేపర్, కొద్దిమంది విద్యార్థులు పేపర్ టైయింగ్ అప్పుడు అయితే ఫుల్ టైట్గా కట్టేస్తున్నారు, అది ఫుల్ లూజ్గా కాకుండా ఒక మీడియం లెవెల్లో కట్టడం ద్వారా కొన్నిసార్లు ఆ క్వశ్చన్ నెంబర్స్ కనబడకుండా కూడా పోతున్నాయి దాంట్లో. అట్లా కాకుండా కట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కట్టడం ద్వారా చాలా ముఖ్యం. కాబట్టి ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని this is a very key aspect in our life కాబట్టి so once again I wish you all the best for your examination.
Okay sir, social question paper ఏ విధంగా ఉంటుంది, పరీక్ష ఏ విధంగా రాయాలి, అలాగే పలు సూచనలు, సలహాలు విద్యార్థులకు తెలియజేసినందుకు thank you sir. ఇది సాంఘిక శాస్త్రం యొక్క పూర్తి వివరాలు. మరో అంశంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ K6.